సహృదయూర్తులు మాతృమూర్తులు మన శ్రీమతి ఏ తన్నుల అనుసార్య కలెక్టర్ గారి యొక్క అడుగు జాడల్లో వారి మీరందరూ కూడా చక్కగా విద్య నేర్చుకొని షైనింగ్ స్టార్స్ ప్రకాశం జిల్లా వాళ్ళందరూ కూడా షైనింగ్ స్టార్స్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి కీర్తిని సంపాదించుకోవాలి అలానే షైనింగ్ స్టార్స్ అందరి మనల్ని చూడుకుంటూ Be టీచర్లకి ఎప్పుడు కూడా బాగా చదువుకున్న పిల్లలు కానీ అస్సలు చదువుకోలేని పిల్లలు ఎక్కువగా అలా చేసే పిల్లలు మాటలు గుర్తుంటారు అంతే కదా ఎందుకంటే బాగా చదువుకున్న పిల్లల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని అసలు అలా చేసే పిల్లల్ని దారిలో పెట్టాలని ఎక్కువగా వాళ్ళకి ఇంట్రెస్ట్ నాకు కూడా అలాగే ఉండేది నేను ఎప్పుడు పిల్లలతోనే ఉండేదాన్ని స్కూల్లో టీచర్గా ఉండేటప్పుడైతే ఎప్పుడు పిల్లలు నా చుట్టూ ఉండేవాడు నేను గవర్నమెంట్ స్కూల్లోనే టీచర్గా చేశాను అక్కడ పిల్లలందరూ ఉలోపలు ఫస్ట్ టైం చేసేటప్పుడు అక్కడ హాస్టల్ పిల్లలు ఇక్కడ మా టీచర్ గారు అంటే ఇప్పుడు డిప్యూటీ గారు ఉన్నారు చంద్రమౌళి గారు కలిసే వర్క్ చేసాను చంద్రమౌళి గారు ఇప్పుడు డిప్యూ డియో గారు ఉలపను చేసినాం ఆ టైంలో గవర్నమెంట్ స్కూల్ కాబట్టి సరైన ఫెసిలిటీస్ ఉండేవి కావు కానీ అన్నీ కూడా అక్కడ మంచి కావాలన్నా చివరికి టీచర్స్ ఫ్యాన్లు కానీ డెస్క్ కానీ టేబుల్స్ కానీ ఏమి ఉండేవి కావు కూడా నాకు ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకోలేదు కానీ స్కూల్ ఎలా ఉంటుంది ఎలా ఉండకూడదు ఏదో మార్చాలి మార్పు తేవాలి అనే ఉద్దేశంతో ఒక వాటర్ ఫెసిలిటీ కానివ్వండి ఆ టీచర్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ కానివ్వండి ఇంకేది కావాలన్నా నేనే ప్రొవైడ్ చేసేదాన్ని నేను ఆ రోజుల్లోనే బాగా చదువుకునే పిల్లలకి అందరికీ కూడా స్కాలర్షిప్స్ ఇచ్చాము యూనిఫామ్స్ ఇచ్చాము బుక్స్ ఇచ్చేవాళ్ళము ఎందుకంటే మన బిడ్డలు మనకన్నా గొప్పలు కావాలి ఒక పక్క కోరుకుంటున్నాము అంటే ఆ కోరికని మనం నెరవేర్చడానికి ఖచ్చితంగా బడి ఒక్కటే మార్గం చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ మీరు బాగా చదువుకోండి గొప్పవారు కావాలి మళ్ళీ మేము పలానా వాళ్ళ వల్ల మేము ఎందుకు గొప్పవాళ్ళం జిల్లా ముందు ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఎందుకంటే ఇందాక శాసనసభ్యులు చెప్పినట్టు అలాగే కలెక్టర్ గారు చెప్పినట్టు చాలా కుక్తంగా కూడా అన్ని విషయాలు కూడా చెప్పారు కాబట్టి నేను ఒకటే ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తులు ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఎడ్యుకేషన్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే డబ్బు రోజు నుండి రేపు మన దగ్గర ఉండదు కానీ ఎడ్యుకేషన్ విద్య అనేది శాశ్వతంగా మన బిడ్డలకి మనం అందించేటటువంటి ఒక ఆయుధం కాబట్టి పిల్లలు ఎంతవరకు వాళ్ళు చదువుతారో అంతవరకు కూడా మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి అవార్డ్స్ వాళ్ళు మరిన్ని తెచ్చుకునే విధంగా కూడా పేరెంట్స్ అందరూ అలాగే టీచర్స్ కూడా పిల్లలకి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇదే ఒకటి మనం అందరం గమనించాల్సింది ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరైనా కానీ లైఫ్లో పైకి రావాలంటే సోషల్ మూవీని ఇంగ్లీష్ కావాలంటే ఎడ్యుకేషన్ ఈజీ ఎవరైనా అందరికీ బ్యాంక్స్ ఉండవు వందల వందల ఎకరాలు ఎవరికి ఉండవు అందరు కానీ ఎడ్యుకేషన్ అనేది అందరు ఎవరు చదువుకుంటు వాళ్ళకి అదొక అసెట్ అదొక వెల్త్ మీ ఎడ్యుకేషన్ మీరు ఏదైనా చదువుకున్నా కానీ వేరే వాళ్ళు గమనించలేదు బ్లాన్స్ అమ్ముకోవచ్చు కానీ మీ ఎడ్యుకేషన్ మీ పేరు ఎవరు అమ్ముకోలేదు అది మీదే సో మీరు చదువుకుంటే అది మీదే సో అందుకని ముఖ్యంగా పడుగు పని ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ మంచిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తూ ఉన్నారు మంచి టీచర్స్ ఉన్నారు మంచి యూనిఫామ్స్ ఇస్తూ ఉన్నారు అన్ని క్లాసెస్ బాగున్నాయి మీరు దాన్ని ఉపయోగించుకొని బాగా చదువుకుంటే మీరు లైఫ్ లో బయకు మీ లైఫ్ లో ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ట్వంటీ ఇయర్స్ లో మీరు చదువుకోండి మంచిగా చదువుకోండి ఏదైనా మంచి ఉద్యోగము డాక్టర్ లేకుండా కలెక్టర్ లేకుంటే ఏదైనా నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ యూ రిలాక్స్ ఈ ట్వంటీ ఇయర్స్ మీరు రిలాక్స్ అయితే నెక్స్ట్ సిక్స్ డేస్ రియలీ సఫర్ అది గుర్తు పెట్టుకొని సో డిఫాల్ట్ హ్యాపీనెస్ ఇప్పుడు కష్టపడితే నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ మీరు హ్యాపీగా ముందు అది గుర్తు పెట్టుకొని ఐ విష్ ఎవ్రీబడి బస్ ఆఫ్ డ్రైవ్

So Some... that. Yeah. అనేది ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి ఈరోజు చైనీస్ ఆర్ట్స్ అని చెప్పేసి అందరు కూడా ఈరోజు ఎవరికైతే మంచి మరింత మీద రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళకి ఇరవై వేలు రూపాయలు డీ అదేవిధంగా ఒక సర్టిఫికేట్ మెడలు ఇవన్నీ ప్రభుత్వం ఇస్తుంది అంటే మిగతా వాళ్ళకు కూడా ఇవన్నీ ఇన్స్పిరేషన్ కావాలనేది ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం నూటికి నూరు శాతం మంచి మెజార్టీ తోటి పాస్ అవ్వాలి అదేవిధంగా ఒక మంచి డిసిప్లిన్ మేనర్ లో ఉండాలి స్టూడెంట్స్ నుంచే మీరు అందరూ కూడా మంచి పద్ధతిలో వచ్చారు అంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అదేవిధంగా ప్రదేశాలు బాగుపడతాయి అంతా కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో రోజు మన లోకేష్ గారిని నిర్ణయం తీసుకోవటం తరంగా ఈ రోజు శైవ శాసనం గొప్పది ఒక గుర్తుంబం తీసుకొచ్చి ఈ రోజు గారిపూర్ణమైన రాష్ట్రం అంతా కూడా జరుగుతుందని చెప్పండి ఈ వాస్తవం కాబట్టి మనం అందరం కూడా చూడాల్సిన కూడా తల్లితో కూడా ఉన్నారు తల్లిదండ్రుల కూడా మీరు ఒక పద్ధతి ప్రకారంగా చూశారు కాబట్టి మీరు రోజు ఒక మంచి ఫంక్షన్లో మంచి మాట చదువు రోజు మీకు రాలండి జిల్లా నుంచి కూడా మొత్తం కూడా కాబట్టి మీకు ఉత్తరం కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చదువు వాళ్ళు మంచి నడవడి చేసినప్పుడు తప్పకుండా ఒక మంచి మార్గంలోకి వస్తారు మంచి ఆలోచన వస్తారు మాట్లాడినప్పుడు చూసాను కావాలని చెప్పేసి ఆమె టెన్షన్ అట్లానే కొంతమందికి ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది ఒక స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటాయి అనేక రకాలుగా వాళ్ళ ఫుల్లో యాక్టివిటీస్ లో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యతలు కూడా తల్లిదండ్రుల మీద ఉంటదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఆధునీకరణం చేస్తున్నారు దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఓన్లీ ఎడ్యుకేషన్ ఖర్చు పెడతా ఉన్నారు దానికి కూడా ఈరోజు యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ షూస్ కానీ అదేవిధంగా మధ్యాహ్నం పొందడం కానీ ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి భారం కాకుండా పిల్లలను కూడా ఏ టెన్షన్ అనేది ఉండకుండా వాళ్ళందరూ కూడా బాగా కలిగాలనే ఈరోజు ప్రభుత్వం కూడా ఇంత డబ్బులు కూడా ఈరోజు రాష్ట్రంలో ఖర్చు పెడతాం చేస్తూ ఉన్నాం స్కూల్స్ కూడా ఆధునికరణ చేస్తున్నారు అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్ కంటే భిన్నంగా ఉండే విధంగా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ యూనిఫామ్ ఒక డిజైన్ వేసుకెళ్ళారు స్కూల్ బ్యాగ్ ఏదో కాస్ట్లీ ఉంది అనేది కూడా ఈ గవర్నమెంట్ లో చదివే పేద పిల్లలు కూడా ఆ ఆలోచన రాకూడదని చెప్పి ఈరోజు స్కూల్ బ్యాగ్స్ కానీ షూస్ కానీ ఇవి కూడా క్వాలిటీ ప్రైవేట్ వాళ్ళకి ఏ చేస్తారు ఈ రోజు ప్రభుత్వం కూడా వాళ్ళందరూ కూడా ఇష్టం జరుగుతుందని చెప్పి మీ అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా చేస్తుంది మీరు బాగుండాలనేది మీరు మంచి భవిష్యత్తులో రావాలనేది ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉంది ఏదైతే ఈరోజు డిజిటల్ క్లాసెస్ కానీ ఇవి కూడా ప్రైవేట్ స్కూల్లో కూడా ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుందని చెప్పేసి కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి ప్రభుత్వం చేస్తుంది ప్రభుత్వం చేసే విధానాలను కానీ ఈరోజు లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేక దృష్టి పెట్టి ఎడ్యుకేషన్ కరెక్ట్ చేసుకుంటే చిన్నప్పటి నుంచే వీళ్ళు ఒక మంచి మార్గంలోకి వస్తారు తల్లిదండ్రులు కాపాడతారనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా మీ అందరూ కూడా ఒక మంచి మాటలు పెట్టండి తప్పకుండా కూడా మా రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా మీరు కూడా అక్కడ కూర్చోకుండా ఫైన్ కూర్చొని మీరు పది మందికి సమాధానం చెప్పే రీతిలో మీరు ముందుంటారని చెప్పేసి కూడా మరోసారి మీ అందరు కూడా నేను తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులకి అదేవిధంగా ఉపాధ్యాయులకి పిల్లలకి అందరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు భాగంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను చందన చందన కే చందన జయ చందన अर्थ हायेस्ट अवार लग्न अवार्ड मनमोहन सिंग